హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో వినాయక చవితి రోజున ప్రత్యేకంగా చేసుకునే ప్రసాదం బెల్లం కుడుములని చూపిస్తున్నానండి. బెల్లం కుడుములని మంచి రుచి వచ్చేలాగా ఏ విధంగా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాము. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని ప్యాన్ పెట్టుకుని 1.5 కప్పుల వాటర్ వేసుకోవాలి. నానబెట్టుకున్న శనగపప్పు 2 టేబుల్ స్పూన్ వేసుకోవాలండి. శనగపప్పుని మూత పెట్టుకుని కొద్దిగా పలుకు ఉండేలాగా ఉడికించుకోవాలి. మరీ మెత్తగా ఉడికించిన అవసరం లేదు. ఈ విధంగా శనగపప్పు ఉడికితే సరిపోతుందండి. ఇప్పుడు ఇందులోకి పావు కప్పు తురిమిన పచ్చి కొబ్బరిని వేసుకోవాలి. పచ్చి కొబ్బరి వేయడం వలన Kudumulu కమ్మగా టేస్ట్ బాగుంటాయి. ముప్పావు కప్పు బెల్లాన్ని వేసుకోవాలి. కొద్దిగా యాలకుల పొడిని వేసుకుని 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని వాటర్ని బాగా మరిగించుకోవాలి. బెల్లం ఇలా కరిగిన తర్వాత మరొకసారి అంతా కలిసేలాగా కలుపుకోవాలి. వాటర్ ఇలా మరుగుతున్నప్పుడు 1 కప్పు పొడి బియ్యం పిండిని వేసుకోవాలి. బియ్యం పిండి ఫ్రెష్గా ఉన్నది అయితే Kudumulu అనేవి మంచి రుచిగా వస్తాయండి. ఇప్పుడు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ బెల్లం వాటర్ని ఈ బియ్యం పిండి పూర్తిగా పీల్చేసుకొని సాఫ్ట్గా పిండి అనేది రెడీ అవుతుందండి. ఈ విధంగా రెడీ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా రెడీ అయిన మిశ్రమాన్ని కంచంలోకి తీసుకోవాలి. బాగా చల్లారబెట్టుకోవాలి. చేతికి నెయ్యి రాసుకుంటూ పిండిని అనేది ఒక నిమిషం పాటు ఒత్తుకుంటే ఎక్కడ పలుకులు లేకుండా సమానంగా మిక్స్ అవుతుందండి. ఇప్పుడు ఆవిరి మీద ఉడికించుకోవడం కోసం ఇడ్లీ ప్లేట్స్కి కానీ లేదంటే స్టీమర్ ఉంటే స్టీమర్కి కానీ నెయ్యిని రాసుకోవాలి. నెయ్యి రాసుకోవడం వల్ల Kudumulu అనేవి అంటుకుపోకుండా ఈజీగా వస్తాయండి. ఈ విధంగా ఉండ్రాళ్ళుగా తయారు చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా పొడవుగా ఒత్తుకుని కొద్దిగా మధ్యన ప్రెస్ చేసినట్లయితే ఇలా కుడుములుగా తయారు చేసుకోవచ్చు. ఇదే విధంగా మరొక ఇడ్లీ ప్లేట్కి నెయ్యి రాసుకుని మిగిలిన పిండిని కుడుములుగా ఉండ్రాళ్ళుగా ఈ విధంగా వీడియోలో చూపించినట్లుగా ఒత్తుకోవాలి. అన్నింటినీ ఈ విధంగా రెడీ చేసుకోవాలి. పైన కొద్దిగా నెయ్యి రాసినట్లయితే ఈ Kudumulu అనేవి డ్రై అయిపోకుండా ఉంటాయండి. వీడియోలో చూపించిన విధంగా మోదకాలుగా తయారు చేసుకోవచ్చు. టూత్ పిక్ తోటి ఈ విధంగా ఘాట్లు పెట్టుకుంటే చూడడానికి చాలా బాగుంటాయండి.
ఇదే విధంగా మిగిలిన మోదకాలని రెడీ చేసుకోవాలి. అన్నింటినీ ఈ ఇడ్లీ స్టాండ్కి పెట్టుకోవాలి. స్టవ్ మీద ఇడ్లీ పాత్ర కానీ లేదంటే ఆవిరి మీద ఉడికించుకోవడానికి దలసరిగా ఉండే ప్యాన్ కానీ పెట్టుకుని అడుగున వాటర్ వేసుకుని వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ ఇలా మరుగుతూ ఉండగా ఇడ్లీ స్టాండ్ పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో ఒక 15 నిమిషాలు ఉడికించుకున్నట్లయితే బెల్లం కుడుములు చాలా చక్కగా ఉడికిపోతాయండి. వెంటనే తీయకుండా స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక 5 నిమిషాలు ఉంచినట్లయితే చేతికి అంటుకోకుండా చాలా టేస్టీగా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. చూసారు కదా, ఎంతో సింపుల్గా తయారు చేసుకునే బెల్లం కుడుముల్ని ఏ విధంగా ప్రిపేర్ చేసామో. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మన ఛానల్లో ఉండే వీడియోస్ని మీరు ఎప్పటికప్పుడు చూడాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉండే బెల్ బటన్ క్లిక్ చేసినట్లయితే అన్ని వీడియో నోటిఫికేషన్లు మీకు వస్తాయి. మన ఛానల్లో వినాయక చవితికి ప్రసాదం రెసిపీస్ ఉన్నాయి. ఎండ్ స్క్రీన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. Thanks for watching.